పడుచుతనపు ఉడుకును కలిపి గెంజి నీళ్లు తాగిస్తుంటే, కుర్రవలపు వర్రతనంతో మిరపకాయ తినిపిస్తుంటే, చాపకన్న చదరే మేలని చతికిల పడి అతుకుతూ ఉంటే, ఒదిగి ఒదిగి ఇద్దరమొకటై నిదరనే ఏ నిదరనే నిదర పొమ్మంటుంటే, వెన్నెల మల్లెల మంచమిది ఎన్నో జన్మల లంచమిది, మూడు పొద్దులు ముద్దు ముచ్చటే, నాకు మీరు మీకు నేను, ఏడంతస్తుల మేడ ఇది వడ్డించిన విస్తరిది, ఏమీ లేక ఉన్నదొక్కటే నాకు మీరు. బెస్ట్ రొమాంటిక్ సాంగ్ ఏదైనా ఉంది అంటే అది ఇదేనండి. నాకు అంత ఇష్టం. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎంత పేదరికంలో ఉన్నా ఒకరికొకరు అండగా నిలబడితే ఎంత హాయిగా ఉంటుంది అన్నది ఈ పాటలో ఎంతో చక్కగా చూపిస్తారండి. చాలా చిన్న సాంగ్, ఏడంతస్తుల మేడ మూవీ అనుకుంటాను. అండ్ నాగేశ్వరరావు గారు, సుజాత గారు, బాబా బాబా ఎంత హ్యాండ్సమ్గా ఉంటారో. అంటే ఇద్దరు హ్యాండ్సమ్, ఒక జంట లేడీ, పేరు ఎంత క్యూట్గా ఉంటుందండి, ఎంత యంగ్గా ఉంటారు ఇద్దరు అందులోని. పాపం పేదరికం, తినటానికి తిండి ఉండదు, టీ తాగడానికి పాలు ఉండవు, ఆ డికాషను ఆ గంజి నీళ్ళు ఏవో తాగుతూ చాప మీద పడుకొని, భార్యాభర్తలు నిజంగా అన్యోన్యంగా ఉంటే పేదరికం అడ్డు రాదు. ఒకవేళ పేదరికం ఉన్నా కూడా ఇద్దరూ అనుకుంటే చక్కగా అధిగమించవచ్చు అనేసి ఉంటుందండి. మూవీ అయితే నాకు అంత ఏమీ అనిపించలేదు, కానీ నేను పూర్తిగా చూడలేదండి మూవీ, ఎప్పుడూ చూడలేదు. ఈ సాంగ్ మెలడీస్ అని కొడితే ఈ సాంగ్ వచ్చిందనమాట. సో నాకు బాగా నచ్చింది ఈ పాట. ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను, మూవీ అయితే చూడలేదు, కానీ ఎంత బాగుంటుందోనండి సాంగ్. అలానే జమున గారు ఎన్టీఆర్ గారిది ఒక మూవీ ఉంటుందండి, ధనమా దైవమా అని. అందులో ఆయన లాయర్ అనమాట. ఫస్ట్ అంతా కూడా ఒక బేరాలు లేని <laughs> లాయరు, నిజాయితీ లాయరు. ఆ తర్వాత ఆయన ధనం కోసం ఎంతవరకు వెళ్తారంటే ఫ్రాడ్ కేసులు కూడా ఒప్పేసుకుని బాగా రిచ్ అయిపోతారు, కానీ మనశ్శాంతి కోల్ కోల్పోతారనమాట. చాలా బాగుంటుందండి మూవీ, అదొకటి చాలా చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ వైట్ మూవీ, ఎంత హ్యాండ్సమ్గా ఉంటారో అందులో ఎన్టీఆర్. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే పాత సినిమాని చూడకండి, అది ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఒక మంచి Motivation అండ్ ఏమంటారండి అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన మూవీ అది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
పొద్దున లేవగానే కాసిన గోరువెచ్చని నీళ్లు తాగేసి మేడ మీద కాసేపు తిరిగి బ్రష్ చేసుకొని టీ పెట్టేసుకొని అండ్ పాలు తోడు పెట్టేసి ఆ రోజు టిఫిన్ కావాల్సినవన్నీ సెట్ చేసేసుకొని వంటకి ఏమేం కావాలో ముందే డిసైడ్ చేసుకొని అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకొని ఇంకా ప్రిపేర్ అయిపోతామండి. అండ్ అఫ్ కోర్స్ ఈలోపు పూజ కూడా అయిపోతుంది. ఇప్పుడైతే పూజ చేయట్లేదండి, దేవుడి గది కొంచెం అంతా కూడా సర్ది ఉంచుతున్నాను కాబట్టి ఒకవేళ పూజ చేసినా కూడా మీకు చూపించట్లేదండి, ఎందుకంటే అక్కడ అవ్వట్లేదండి, ఎక్కువ టైం పట్టేస్తుంది. ముందు ముందు కొంచెం ప్లాన్ చేసుకొని అది కూడా చూపిస్తాను. టిఫిన్లు, టీలు, పాలు, నీళ్ళు, నెక్స్ట్ కాఫీలు, బ్రేక్ బ్రే ఏంటంటారు ఏంటవి స్నాక్స్ అన్నీ వరుస పెట్టేస్తున్నామండి. ఎందుకంటే పాప వెళ్ళకముందు ముందు రోజు ఎప్పుడో అండి ఈ వీడియో. సో చట్నీ పలుకులు వేయించుకొని ఉంచుకోవడం వల్ల చట్నీ చాలా సింపుల్గా అయిపోతుందండి. అండ్ చట్నీ వేయించిన దాంట్లోనే నేను పొటాటో ఫ్రై కూడా ఒకవైపు పెట్టేశాను. ఆ తర్వాత ఉలవ కట్టు అంటారండి, ఉలవలు పిండి ఆడించి దాంతో కట్టు చేస్తాం అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఉలవ కట్టు potato fry super combination. And omelette వేస్తే అస్సలు అడగాల్సిన పని లేదండి, సూపర్లా ఉంటుంది. అండ్ దీనికి తోడు నేను మా బాబుకి రోజు కూడా జిమ్కి వెళ్ళటం వల్ల వాళ్ళకి ఇంత వెయిట్లో చికెన్ తినాలి అంటే ప్రోటీన్ కావాలి కదండి. సో ఎగ్స్ ఇన్ని ఉండాలి, చికెన్ ఎంత ఉండాలి, ఎర్రదుంపలు ఉండాలి, అవి ఉండాలి ఇవన్నీ అంటే కొంచెం ట్రైనర్ని తీసుకున్నాడు. తనకు చాలా రోజుల నుంచి అడుగుతున్న కోరిక అనమాట. ఎలానో రెండు నెలల సెలవులు వచ్చాయి కాబట్టి ఇక్కడ జాయిన్ అయ్యాడండి. సో తన మెన్యూని కూడా మనము దృష్టిలో పెట్టుకొని వంట చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మా క్యాస్ట్ ఐరన్ కళాయి ఉంది కదండి, అది హ్యాండిల్స్ అయితే హీట్ ఎక్కువండి. హ్యాండిల్ పట్టుకోవచ్చు కానీ ఆ పక్కన మాత్రం పట్టుకోకూడదు. ఇది కూడా క్యాస్ట్ ఐరన్ అండి. నేను అల్యూమినియము క్యాస్ట్ ఐరన్ ఎక్కువ యూస్ చేస్తాను. అండ్ నాన్ స్టిక్ అయితే చాలా తక్కువ అండి. నా దగ్గర నాన్ స్టిక్ తవ్వ కూడా ఉన్నాయి, కానీ నేను అవన్నీ మానేశాను. క్యాస్ట్ ఐరన్ అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. నేను ఈ చపాతీలకు కానీ దోశలకు కానీ ఈ రేకుని యూస్ చేస్తాను. అండ్ అటువైపు కళాయి ఉన్నాయి కదండి, అవి ఒక రెండు మూడు నా దగ్గర ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు ఉన్నది, ఈ చిన్న సైజు ఉంది, ఇంకా చిన్న సైజు కూడా ఉంది. కాబట్టి నేను ఎక్కువైతే మ్యాక్సిమం వీటిలోనే ప్రిఫర్ చేస్తానండి. ప్లాస్టిక్ సామాన్లు లేకపోతే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ, ప్లాస్టిక్ కవర్లు ఇలాంటివి అయితే మేము చాలా తక్కువ యూస్ చేస్తాను. అండ్ అసలు తేనండి, ఒకసారి కొన్ని ఉంటే వాటిని అయిపోయే వరకు ఉంచుతాను. ఇప్పుడైతే అన్నీ తీసేసానండి. నాలుగుకి బదులు ఒకటే వాడు, అంటే ఫోర్ ఇన్ వన్ బాక్సులు కానీ త్రీ ఇన్ వన్ బాక్సులు కానీ మల్టీ బాక్సులు కానీ అలా తీసుకుంటాను. మిగిలినవన్నీ కూడా గ్లాస్ జార్లేనండి నా దగ్గర ఉన్నవి. అండ్ వాటర్ బాటిల్స్ అయితే స్టీలు అండ్ కంటైనర్స్ కూడా స్టీల్వే ఉన్నాయి. వండుకోవడానికి అయితే క్యాస్ట్ ఐరన్, అల్యూమినియం యూస్ చేస్తానండి. దేవుడి దగ్గర వర్క్ అంతా అయిపోయింది. పెయింటింగ్ ముగ్గులు అవి కూడా కొంత కొంత అయ్యాయి. నిన్నంతా కూడా చాలా డల్గా అనిపించిందండి, కానీ మీ కామెంట్స్ చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ కామెంట్స్ని మధ్య మధ్యలో చదువుకుంటూ మీరు పెడుతున్నవన్నీ మీకు రిప్లై ఇస్తూ, ఆ తర్వాత ముగ్గులేస్తూ దేవుడి దగ్గర లైట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. వాకిటి ముందు పెయింట్తో ముగ్గు వేసుకున్నాను. అండ్ ఆ తర్వాత నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను. ఇక్కడ కూడా వీడియోలో ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. అంటే ఇది కొంచెం పాతది కదా, నేను మర్చిపోతాను. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు.
అంబలి పిండి ఎలా చేయాలి, నువ్వుండలు ఎలా చేసుకుంటాము, నెక్స్ట్ మసాలా పౌడర్లు కానీ, జీలకర్ర ధనియాల పొడి కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, రుబ్బులు కానీ, ఇవన్నీ కూడా మనం కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మన వంట చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. వంటగదిలో నుంచి మీరు బయటకు వస్తేనే మీకంటూ ఒక టైం క్రియేట్ చేసుకోగలుగుతారు. లేదనుకోండి ఉదయం నుంచి రాత్రి కాదండి, రాత్రి పది దాటినా కూడా మీకు వంటగదిలో వర్క్ పడుతూనే ఉంటుంది. సో షెడ్యూల్ ఉండాలంటే ఖచ్చితంగా మనకి కూడా ఒక షెడ్యూల్ ఉండాలండి. క్యారేజీలు అంటే టైంకి ఇచ్చేస్తాం, కానీ రిమైనింగ్ వర్క్ అంతా కూడా తోమేది, తుడిచేది, ఉతికేది ఇవన్నీ కూడా చాలా ధీమాగా లేట్గా చేస్తూ ఉంటాము. సో అలా కాకుండా వాళ్ళు వెళ్ళేసరికి మన వర్క్ అంతా కూడా అవ్వాలి అంటే మీకు అర్థమవుతుందా అండి? కొంచెం ఎర్లీ మార్నింగే లేస్తే మీ పనులన్నీ కూడా అయిపోతాయి. ఒక్క పూజ ఒకటి వెనక్కి పెట్టుకొని రిమైనింగ్ వర్క్ అంతా కూడా చేసేసుకున్నారనుకోండి, లేదా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే పూజ ముందు చేసేసుకొని ఆ తర్వాత రిమైనింగ్ వర్క్ అంతా వాళ్ళు వెళ్ళేసరికి మీకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే పని ఉండేలాగా మీరు మీ పనుల్ని బట్టి ఒక షెడ్యూల్ చేసుకుంటే మీరు చాలా హ్యాపీగా గడుపుతారండి. అండ్ ఎవరైనా ఏమైనా అనుకుంటారు, ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉంటారు ఏంటి మీరు రోజంతా కాదు ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసినా, డే అండ్ నైట్ వర్క్ చేసినా, కంటిన్యూస్గా వర్క్ చేసినా, వీకెండ్స్ లేవు, సండేస్ లేవు, ఫెస్టివల్ హాలిడేస్ లేవు, ఏమీ లేకపోయినా కూడా మీరు వర్క్ చేస్తున్నా కూడా మీ ఇన్కమ్ జీరో కాబట్టి మిమ్మల్ని అందరూ ఖాళీగానే ఉన్నారు అని అంటారండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఎవరో ఏదో అన్నారు మనం ఖాళీగా ఉన్నామనేసి మనకి మీద మనకి ఇన్సెక్యూరిటీ పెంచుకునేదానికంటే కూడా వాళ్ళని ఎలాగా మార్చలేము, అట్లీస్ట్ మన మైండ్ సెట్ మార్చుకున్నాం అనుకోండి మనం సంతోషంగా ఉంటాము. అండ్ అంబలి పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలి, ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు అన్నది నేను ముందు ముందు చెప్తానండి. చాలా ఈజీ అండి. మనకి అందరి ఇళ్లలో కూడా ఫ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి చక్కగా ఒకసారి తయారు చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ హ్యాపీగా వెళ్ళిపోతుంది. నేను ప్రతిదీ అంటే వంటగదిలో నేను ఎలా టైం సేవ్ చేసుకుంటాను అన్నది కూడా మీకు ముందు ముందు ప్రతిదీ వీడియో పెడతానండి. అందరికీ అంటే అది తెలిసింది అనుకోండి, ఆ తర్వాత రిమైనింగ్ మనం స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు, పెయింటింగ్ నేర్చుకోవచ్చు, భగవంతుడికి సంబంధించిన స్తోత్రాలు నేర్చుకోవచ్చు. ఈ మధ్యన న్యూస్ పేపర్లో చదివానండి, న్యూస్ పేపర్లో అని అని కాదు, మన యూట్యూబ్ వీడియోస్లో కూడా కొంతమంది నేను కూడా ఫాలో అవుతాను కదండి. సో కనకధార స్తోత్రం గురించి చాలా చక్కగా చెప్తున్నారండి. శంకరాచార్యులు గారంటే మీకు అతను నడుస్తున్న దేవుడు అనమాట. అంటే మన మన కోసం భూమి మీద వెలసిన భగవంతుడైన ఇంచుమించు ఏ ఏ గ్రంథాలైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ఆదిశంకరాచార్యులు నోటి వెంబడి వచ్చినవే కాబట్టి మనం వాటిని నమ్మటంలో అంటే నమ్ముతాం ఎలానో, కానీ వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టాం. అలా కాకుండా మనం పూజ చేసుకునేటప్పుడు ఇంకొంచెం బాగా, ఇంకొంచెం శ్రద్ధగా, ఎందుకంటే కష్టాలు ఇవి అవి ఎప్పుడూ ఉంటాయండి. అవన్నిటినీ పక్కన పెట్టి మన కోసం మనం టైం క్రియేట్ చేసుకునేటప్పుడు కనకధార స్తోత్రం చదువుదామని అనుకుంటున్నానండి. అది పదకొండు వారాలు, తొమ్మిది వారాలు అలా ఏదో లెక్క ఉంది. అది నేను డీటెయిల్డ్గా తెలుసుకుని, అంటే నేను చదువుతాను కానీ పర్టిక్యులర్గా ఇది ఇప్పుడే చదవాలి, అది అప్పుడే చేయాలి అని అని ఎప్పుడూ నమ్మలేదండి. కానీ ఏమో ఏముంది చెప్తున్నారు కదా, ఓ పదకొండు వారాలు చేయమన్నారు అనుకోండి, ఓ పూట ఉపవాసం ఉండి సాయంత్రం తినేలాగా ఏదో నాకు వీలవుతుంది కాబట్టి ఇప్పుడు నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని రోజులైతే పిల్లలు వాళ్ళ వెనకాల పరుగు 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 పరుగేనండి ఎప్పుడూను. మీరు ఆ మధ్యన చూసుంటారు, ఇప్పుడు కూడా మా వంటల్లో ఏమి ఆగవండి అందరూ ఉంటే. కానీ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత పది గంటలకైనా కూర్చొని దేవుడికి తప్పకుండా దీపం పెట్టడం నాకు అలవాటండి. ఒకవేళ ఉదయం కానీ మిస్ అయిపోయాను అంటే సాయంత్రం అయినా కంపల్సరీ దీపం పెడతానండి, నాకు అంత ఇష్టము. అండ్ ఇప్పుడైతే, మునుపైతే ఫొటోస్ ఉండేవి, ఫొటోస్ ఫ్రేమ్లు అవి ఉండేవి, చార్ట్స్ అవి అతికించేసి అలా పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు నాకు నచ్చినట్లుగా విగ్రహాలు పెట్టుకొని దేవుడి గదిని తయారు చేసుకొని, ఆ విగ్రహాలు కూడా నేను రెండు సంవత్సరాలు కలెక్ట్ చేశానండి. మీరు ముందు ముందు ఇంతకు ముందు వీడియోస్లో చూసారు కదా. సో అవన్నీ కలెక్ట్ చేసుకొని నాకు నచ్చిన కలర్ వేయించుకొని నాకు నచ్చినట్లుగా మెట్లు అవి కట్టించుకుని ఇంత చేసినప్పుడు ఇంకొంచెం బాగా చెయ్యాలి అని మనసు లాగుతుందండి. సో నాకు భగవంతుడు ఇప్పుడు అవకాశం ఇచ్చాడు. అలా అనేసి ఎప్పుడూ కూడా దేవుణ్ణి వెనక పెట్టలేదండి. అట్లీస్ట్ ఐదు నిమిషాలైనా సరే దేవుడి దగ్గర కూర్చోవడం నాకు అలవాటు. అండ్ నా నోటి వెంబడైతే ఎప్పుడు ఓం నమ శివాయ మంత్రం అలా పఠిస్తూనే ఉంటానండి. రాత్రి పడుకునేటప్పుడు మృత్యుంజయ మంత్రము, ఉదయం లేవగానే మృత్యుంజయ మంత్రము, భూదేవి మంత్రము చదువుతాను. అండ్ ఆ తర్వాత ఓం నమ శివాయ అయితే ఏ వార్త విన్నా కూడా అదే చదువుతాను అనమాట. మా పిల్లలైతే నాకు, మా పిల్లలనే కాదండి, నాకు డెలివరీ టైంలో కానీ ఆపరేషన్స్ అయ్యేటప్పుడు అంటే ఫ్యామిలీ ప్లానింగ్ అప్పుడు కూడా నేను ఓం నమ శివాయ చెప్తే నాకు మా డాక్టర్స్ అదే పేరు పెట్టారండి. సో ఇంతకీ ఏం చెప్తున్నాను, కనకధార స్తోత్రం ఒక పదకొండు వారాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి ఏం చేస్తాను. దాన్ని చాలా సింపుల్ అండి. ఏ పూజ నోము వ్రతము కూడా డబ్బులతో ముడిపడి ఏవో కాదండి, కొంచెం నియమం ఉండాలన్నమాట. పసిపిల్లలతో ఉండేవాళ్ళు కానీ, స్కూల్ పిల్లలు ఉండేవాళ్ళు కానీ, ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళు పేషెంట్స్ ఎవరో ఉండేవాళ్ళు కానీ, లేకపోతే జాబ్ చేసేటోళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి పాపం వీలైతే ఓకే, లేదంటే మాత్రం ఎవరైనా సరే కనకధార స్తోత్రం అట్లీస్ట్ ఒక ఒకటి రెండు శ్లోకాలైనా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కంఠస్థ చేయడం నేర్చుకుంటే, అంటే ముందు వినాలి, తర్వాత చదవాలి, ఆ తర్వాత వల్లి వేస్తూ ఉంటే మన ఎక్కాలు చిన్నప్పుడు వల్లి వేసినట్లుగా నోటికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అండ్ ఎంత అందంగా ఉంటుందో కనకధార స్తోత్రపు అక్షరాలన్నీ కూడాను.
లక్ష్మీదేవికి ఇంతవరకు ఏ రోజు కూడా నేను ప్రత్యేకించి ఏ పూజలు చేయలేదండి. ఈవెన్ శ్రావణ మాసంలో కూడా మాకు శ్రావణ శుక్రవారం ఒక్కరోజునే పూజ చేయడం అలవాటు. అంటే మా ఇంట్లో మా పెద్దవాళ్ళు కానీ వాళ్ళు కానీ లక్ష్మీవారం శుక్రవారం అనో లేకపోతే శనివారం అనో సోమవారం అనో ఇలా వారాలను బట్టి పూజలు చేయడమో లేకపోతే శనివారం కంపల్సరిగా దీపం పెట్టడం ఇలానే చేశారు. కానీ తులసి కోట కానీ లేకపోతే ప్రతిరో ప్రతిరోజు నిత్య దీపారాధన కానీ ఇలాంటివి అయితే మా ఇంట్లో అలవాటు లేదు. కానీ నేనే నెమ్మది నెమ్మదిగా అలాగా ప్రతిరోజు దీపం పెట్టడం అనేది అలవాటు చేసుకున్నానండి. సో ఇప్పుడైతే ఇంకా ఈ ఫేస్కి వచ్చాను అనిపిస్తుంది. నాకు ఎంత సంతోషంగా ఉందో అట అసలు అది తలుచుకోవడానికే చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. నేను చాలామందిని చూస్తూ ఉంటాను, తెల్లవారేసరికి గుళ్ళకి వెళ్ళిపోయేటోళ్ళు, లేకపోతే ఉపవాసాలు చేసేవాళ్ళు, పౌర్ణమని, అమావాస్య అని, ఏకాదశి అని, ద్వాదశి అని. అసలు ఇవేవి నాకు చిన్నప్పుడు తెలియదండి. చిన్నప్పుడనే కాదు, లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా ప్రత్యేకించి ఏమీ తెలియదు. ఇప్పుడిప్పుడు యూట్యూబ్ దయ వల్ల ప్రతి పండుగ తెలుస్తుంది, ప్రతిరోజుకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. నాకైతే మాత్రం మనసు అయితే కనకధారా స్తోత్రం వైపు బాగా లాగుతుందండి. అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లల కోసమైతే సాయిబాబా సాయిబాబాదేనా బాబా గారిది తొమ్మిది వారాలు ఏదో ఒక వ్రతం చేశారండి. దానికి నేను ఫైనల్ డే అంటే లాస్ట్ వారం ఉంటుంది కదా, అప్పుడైతే వెళ్ళి కథలు చదివాను, కథ చదివాను. చిన్నప్పుడు కూడా ఎవరైనా త్రినాథ స్వామి వ్రతం చదివినా లేకపోతే ఏదైనా పిలిస్తే మాత్రం తప్పకుండా చదువుతానండి. వినాయక చవితికి కూడా తప్పకుండా చదువుతానండి. ఎవరింటికైనా వెళ్ళి చదవమన్నా చదివేదాన్ని అనమాట. నాకు సాంస్క్రిట్ హై స్కూల్ అవ్వడం వల్ల ఈజీగా నోరు కొంచెం బాగానే తిరుగుతుందండి. అలా అనేసి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి, ధనత్రయోదశి రోజున ఇంకేదో కొనాలి అంటే అలాంటివి నమ్మను. కానీ పూజ చేయడానికి ఏముందండి, ఓ మల్లెపూలు, ఓ కొబ్బరికాయ, అరటిపళ్ళు, కాస్త ఊదొత్తులు, కర్పూరం, పసుపు, కుంకుమ, ఇవి ఎప్పుడూ ప్రతి ఇళ్లలో కూడా ఉంటూనే ఉంటాయి. కాబట్టి సింపుల్గా మనసుని దేవుడి అందు పెట్టి మనం పూజ చేస్తే అదే సంతోషం అండి. కాకపోతే ఆ రోజు కొంచెం ప్రత్యేకంగా మంచి చీర కట్టుకోవడము, ఇల్లు అది ఒత్తుకోవడము, ముగ్గులు పెట్టుకోవడము, కొంచెం పేడతో కల్లాపు వేసుకోవడము, లేదా అట్లీస్ట్ దేవుడి దగ్గర అయినా సరే కొద్దిగా అలుక్కోవడం, ఇలాంటివన్నీ చేసామనుకోండి అదో సంతోషం అండ్ పండగ వాతావరణం వచ్చేస్తుంది. సో నాకైతే మాత్రం చెయ్యాలని మాత్రం చాలా గట్టిగా అనుకుంటున్నానండి. చికెన్లో కేవలం ఉప్పు, కారం, చిన్న గరం మసాలా మాత్రమే వేసేసి మా బాబుకి అట్లా పెట్టమన్నారంటండి, బోన్లెస్వి. అండ్ మా పాపకి ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టము. వీటితో పాటు కొంచెం సేమియా సగ్గుబియ్యంతో కలిపి చేశాను. నేను ఏ వంట అయినా సరే చాలా తొందరగా చాలా ఈజీగా ఒక షెడ్యూల్ ప్రకారం స్టవ్ ఆన్ చేశాను అంటే మళ్ళీ ఆపేలోపు అక్కడున్న వంట అంతా అయిపోతుంది. ఈలోపు తీయాల్సినవన్నీ వేరే గిన్నెల్లోకి తీసేసి షింక్లో పడేసి ఆ తర్వాత తోమాల్సినవి కూడా తోమేస్తాను, లేదంటే షింక్లో వేసి బయట వదిలేస్తాను. మొత్తానికి వంటగదిలో నుంచి బయటకు వచ్చాను అంటే వంటగది, వంట, క్లీనింగు మొత్తం అంతా అయిపోయి నీట్గా ఉంటుంది అని అర్థం అండి. మూడు వందల అరవై ఐదు రోజులేనా?
ఉండే ఎన్ని రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వంట వంట వంట, ఇంటి పని, బట్టలు, అది ఇది ఇదంతా కూడా మన లైఫ్లో ఒక భాగమే అయినా కూడా మన గురించి మనం పట్టించుకునేది ప్రతిరోజు కూడా మన షెడ్యూల్లో ఉండాలండి. At least one hour, at least half an hour. అంటే ఏంటి ఇరవై నాలుగు గంటలు పనిచేసేస్తామంటే కాదండి. అదేమంటారు ఎయిట్ ఎయిట్ ఎయిట్, ఎనిమిది గంటలు ఎనిమిది ఎనిమిది మూడు ఇరవై నాలుగు అండి. ఎనిమిది గంటలు నిద్రపోయారనుకోండి, ఎనిమిది గంటలు ఫ్యామిలీ వాళ్ళకి కేటాయించారనుకోండి, వంట పనులు, బట్టలు ఇవన్నీ, మిగిలిన ఎనిమిది గంటలైనా ఉంటాయి కదా. సో అందులో పోనీ రెండు గంటలు టీవీ చూసినా, ఒక గంట ఫోన్ చూసినా ఇంకా ఐదు గంటలు ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు ఏమంటారు మిమ్మల్ని మీరు షెడ్యూల్ చేసుకున్నారనుకోండి, చాలా చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు ఎన్ని నేర్చుకోవచ్చో అప్పుడు మీరు కూడా, అంటే మనం కూడా ఎవరికి తక్కువ కాము. అండ్ ఈ టైంలో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఏదైనా నేర్చుకుని జాబ్ చేయొచ్చు, లేదంటే మీకు మీరుగానే ఏదైనా నేర్చుకుంటూ హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే కేవలము ఏం చేసాము ఇన్ని సంవత్సరాలు సంసారంలో అని అంటే మన వెనకాల ఏమీ ఉండదు. లాస్ట్కి ఒక వంద రూపాయలు కావాలన్నా కూడా ఆయన గారు మూడ్ చూసుకొని ఆయన ఏమంటారో అనుకొని అలా కొనుక్కోవాల్సిన స్టేజ్ కూడా ఉంటుందండి చాలామందికి. కాబట్టి కొంచెం మీకు అర్థమైంది అనుకుంటాను. అలా అనేసి ఇన్ని సంవత్సరాలు ఏదో జరిగిపోయింది కదా ఇంకేముందంటే కాదండి. ఒక్కరోజు మనకి లైఫ్లో ముందుకు మిగిలినా కూడా ఆ ఒక్క రోజైనా సరే మనం సంతోషంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి, మనం అనుకున్నట్టుగా మన రోజు ఉండాలి. కాబట్టి నేను అంటున్నానండి, ప్రతి ఒక్కరికి హౌస్ వైఫ్స్ అనే కాదండి, ఒకవేళ ఇంట్లో అవ్వకో లేకపోతే జాబ్ చేసే అంబిషన్ ఉండేవాళ్ళు కూడా, ఆడైనా మగైనా ఎవరైనా సరే కొన్ని విషయాల్లో అయితే మాత్రం తమకంటూ కొంత టైం ఉండాలి, తమకంటూ కొంత ప్రయారిటీ ఉండాలి, తమకంటూ కొన్ని ఇష్టాయిష్టాలు ఉండాలి, తమకంటూ కొన్ని టేస్ట్లు ఉండాలి, నచ్చినవి చెయ్యాలి. నచ్చనివి ఇతరుల కోసం చేసినా కూడా నచ్చినవి మన కోసం మనం అవతల వాళ్ళతో వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళను ఒప్పించో లేకపోతే అట్లీస్ట్ మనం చెయ్యాలి అనుకున్న కొన్ని తప్పకుండా చెయ్యాలండి. ఇవి చేయడం వల్ల వాళ్ళకి వచ్చిన నష్టం ఏమీ లేదు. సేమియా ఎంత బాగా వచ్చిందంటే ఒకవైపు పాలు మరగబెడతాను, ఇంకోవైపు నేతిలో సేమియాని వేపేస్తాను. అండ్ ముందే సగ్గుబియ్యం అంటే తయారు చేస్తానని నా బ్రెయిన్లోకి రాగానే ఒక అరగంట అయినా మినిమం పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదండి తెల్లవి, అవి నానబెట్టుకుంటాను. అండ్ ఆ తర్వాత ఎంత సింపుల్గా అయిపోతుందో అంత మంచి టేస్ట్ వస్తుందండి. నేను చేసే సేమియాలు అయితే జీడిపప్పు, కిస్మిస్, ఆల్మండ్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ మా ఇంట్లో ఉంటాయండి. కానీ అవి మేము షేక్లో తాగుతాం, షేక్ చేసుకొని, కానీ అంటే డ్రై ఫ్రూట్ షేక్. కానీ సేమియాలో మాత్రం ఏమీ వేయనండి, యాలకులు తప్పించి.
ఇక్కడైతే ఇది నువ్వులు, ధనియాలు, ఎండుమిర్చి, సాల్ట్ అంతేనండి పొడి చేసుకున్న అన్నంలోకి. అండ్ ఇక్కడ మన బొప్పాయి పండు మళ్ళీ వచ్చింది. ఎంత పెద్దది ఉందిరా బాబు, గొప్ప టేస్ట్ అండి బాబు. నేను ఏం అదృష్టం చేసుకున్నాను కానీ నాకు బొప్పాయి మొక్క అంటే అంత ఇష్టం అయిపోయింది. ఒక మొక్క అయితే మొన్న గాలి వానకు పడిపోయింది, పోన్లేండి ఏం చేస్తాం. అండ్ ఇక్కడ సేమియాలో పాలు పొంగాయి. నేను ఇది కూడా మంచిగానే అనుకుంటానండి, ఎందుకంటే కూరుండి అయితే చేయలేదు, అంతవరకు అక్కడే ఉన్నాను.